Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ ఉదయకాలమందు లూకా సువార్త 7వ అధ్యాయములో, మత్తయి సువార్త 8వ అధ్యాయములో ఒక వ్యక్తి గురించి వ్రాయబడి ఉన్నది. అతను ఎవరు అంటే శతాధిపతి. శతాధిపతి అంటే ఎవరు? 100 మంది మీద అధికారి. రోమా సైన్యములో ఒక మిలిటరీ మ్యాన్, 100 మంది మీద అతను ఆఫీసర్. ప్రభువు నెరగనివాడు, కానీ చాలా మంచివాడు. ప్రభువు నెరగని వారిలో కూడా సత్హృదయం కలిగిన వారు ఉన్నారు. ప్రభువు నెరిగిన వారిలో కూడా కఠినమైన హృదయం కలిగిన వారు ఉన్నారు. ప్రభువు నెరగని వారిలో ఆ తోటి వ్యక్తుల్ని మంచిగా ప్రేమించే వాళ్ళు ఉన్నారు. ప్రభువుని ఎరిగిన వారిలో తోటి వ్యక్తుల్ని ప్రేమించని వారున్నారు. అయితే ఇతడు ప్రభువుని ఎరగలేదు కానీ, అన్యుడు కానీ, మరి తన దగ్గర దాసుడు ఉన్నాడట. చాలామంది పని వాళ్ళు ఉంటారు. ఒక దాసుడు ఉన్నాడు. ఆ దాసుడు రోగిగా ఉన్నాడు, చావడానికి సిద్ధంగా ఉన్నాడు. అతనంటే ఇతనికి ఎంతో ఇష్టం యజమానికి. యేసు ప్రభు దగ్గరికి మనుషులు పంపించాడట ఈ శతాధిపతి, అంటే ఈ ఆఫీసర్. మరి ఆ వారి దాసుడు ఇలాగనున్నాడు, అతను మరి వచ్చి ప్రార్థన చేయమంటున్నాడు అని శతాధిపతి మనుషుల్ని పంపించాడు. సహజంగా ఎవరికైనా ఆ పని వాళ్ళకి, ఇంట్లో పనిచేసే పని వాళ్ళకి హెల్త్ బాగోలేదనుకోండి, ఏదో తోచిన 10 20 ఇచ్చి మెడిసిన్ తీసుకొని వెళ్ళమంటారు. అదే భార్యకు బలహీనత వచ్చిందనుకోండి, కొడుకుకు కానీ కుమార్తెకు కానీ వచ్చిందనుకోండి, దగ్గరుండి హాస్పిటల్కి 2 సార్లు అయినా 3 సార్లు అయినా తీసుకొని వెళ్తారు. అంటే ఆ దినాల్లో దాసుల్ని బానిసల్ని మనుషులుగా చూసేవాళ్ళు కాదు, పశువుల కంటే కూడా హీనంగా చూస్తుండేవాడు. ఆ కాలంలో మరి పనివాణ్ణి ఆ శతాధిపతి ఎంతగా ప్రేమిస్తున్నాడో మనం ఇక్కడ గమనించాలి. ఎంత ప్రేమ ఆ వ్యక్తి మీద ఉందో. సహజంగా ప్రేమలు రకరకాలుగా ఉన్నాయి. వేరే దేశాల్లో నేను నిన్ను ప్రేమిస్తున్నా అని ఒకరికొకరు అనుకుంటారు. 4 నెలల్లో వాళ్ళిద్దరూ విడాకులు తీసుకుంటారు. అక్కడ ఉన్నటువంటి పరిస్థితి అది. ప్రియ దేవుని బిడలారా, మరి యేసుక్రీస్తు మిమ్మల్ని ప్రేమిస్తున్నా అన్నాడు. ఆ మాటలు ఊరికి అనలేదు ఆయన. ఆ మాటలు అనడానికి ఖరీదైంది, ఆ మాటలు అనడానికి ఖర్చు అయింది. బైబిల్లో ఒక మాట ఉంటుంది, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. ఏం చేశాడు ప్రేమించడానికి? నేను నిన్ను ప్రేమిస్తున్నా, నువ్వంటే నాకు ఇష్టం అని కేవలం మాటలు కాదు ఆయన చెప్పింది, దానికి మూల్యం చెల్లించాడు.
దానికి ఖరీదైంది. తన కుమారుడు, జ్యేష్ఠ కుమారుడిని మన కొరకు ఈ లోకంలోకి పంపించేశాడు. ఆయన సిలువ మరణాన్ని పొందాడు. మరి నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను అని అన్నందుకు తనకొక్కగానొక కుమారుడిని బలైపోవడానికైనా ఇష్టపడ్డాడు. కుమారుడిని నలగొట్టబడుట తండ్రికి ఇష్టమాయను అని బైబిల్లో మనం చూస్తాం. మరి మనం దేవుణ్ణి ప్రేమిస్తున్నాం, మాటలు ఊరికే చెప్తే చాలదు, అది ఆచరణలో ఉండాలి, చేతలలో ఉండాలి. ఈ యజమానికి దాసుడి మీద ప్రేమ కనుక, దాసుడికి ప్రేమ గనక ఇంటికి వెళ్ళిపో, చక్కగా వైద్యం చేయించుకో అని అనలా. తనే యేసయ్య దగ్గరికి మనుషులు పంపించాడట. ప్రియమైనటువంటి దేవుని బిడలారా, ఓ మాట చెప్తాడు ఆయన యేసయ్యకి ఏమనంటే, నేను కూడా అధికారమునకు లోబడిన వాడినే, నాకు కూడా పైన అధికారం ఉన్నాడు, నేను అధికారమునకు లోబడిన వాడినే, నేను అధికారమునకు లోబడుతున్నాను అని తెలియచేస్తాడు. అవును, ఈరోజు ప్రియ దేవుని బిడలారా, మన పైనున్న అధికారులకి మనం లోబడి ఉండాలి. ఎవరు అన్నారు, మనం దేవునికి ఎంత లోబడితే దెయ్యాలు మనకంత లోబడతాయి. దేవునికి మనం లోబడకపోతే దెయ్యాలు కూడా మన మీద తిరుగుబాటు చేస్తాయి అని గమనించాలి. ఈరోజు చాలా కుటుంబాలలో పిల్లలు తల్లిదండ్రులకి లోబడటం లేదు, భార్య భర్తకి లోబడటం లేదు. కనుక గమనించాలి. ఇక్కడ ఇతను అన్నాడు, నేను కూడా అధికారమునకు లోబడిన వాడినే. యేసయ్యకి అర్థమైంది ఏమని అంటే, ఇతడు ఆ దాసుడిని ఎంత అధికారయుండి ఎంతగా ప్రేమించడానికి గల కారణమేమయ్యున్నది అని. ప్రియమైన దేవుని బిడలారా, ఈ ఉదయకాలమందు ఒకటి ప్రేమించే మనసు కావాలి. రెండోది మన పై అధికారులకు మనము లోబడవలసిన వారము కావాలి. బైబిల్ గ్రంథంలో ఒక రాణి ఉంది. తన భర్త మరి అహష్వేరోషు, అతడు రమ్మని అంటే తన అధికారమునకు లోబడడానికి ఆవిడ ఇష్టపడలేదు అని మనం గమనిస్తాం. వెంటనే ఆ వస్తి తన రాజ్యము నుండి తొలగించబడినట్లుగా మనం చూస్తున్నాం. ప్రతివాడును పై అధికారులకు లోబడవలెను అని రోమా 13వ అధ్యాయము 1వ వచనంలో మనము గమనిస్తున్నాం. కనుక యేసయ్య నిజంగా మరి అక్కడికి వెళుతుంటే అతను అంటాడు యేసయ్యని, అయ్యా మీరు మా ఇంటికి రావడానికి నేను యోగ్యుడును కాను. లూకా సువార్త 7వ అధ్యాయము 4-5 వచనాలు. నిజంగా ఆ ప్రాంతంలో ఎన్నో మంచి పనులు చేశాడట. యూదులు ప్రేమించి మరి తడు మందిరాన్ని కూడా కట్టించాడట.
అలాంటి మంచివాడు ఇన్ని మందిరంలో మంచి కార్యాలు చేశాడు, అందరికీ మంచి చేశాడు, కానీ యోగ్యుడును కాను అనే మాట మనం గమనించాలి. ఇతని గురించి మూడు విషయాలు. ఒకటి, ఇతనికి ప్రియమైన దాసుడు ఉన్నాడు, యజమానే గాని దాసుని ప్రేమిస్తున్నాడు. రెండో మాట అన్నాడు, నేను కూడా అధికారమునకు లోబడిన వాడినే అన్నాడు. మూడో మాట, యోగ్యుడును కాను అనే మాట అన్నాడు. అందుకే యేసయ్య ఇతని గురించి అన్నాడు, ఇశ్రాయేలీయులలో నేను ఇలాంటి వ్యక్తిని ఎక్కడా కూడా చూడలేదు. నిజంగా ఇతను ఇశ్రాయేలుడు కాదు, కానీ ఇశ్రాయేల్లో చాలా మంది దేవుని కార్యాలు చూశారు, మన్నా తిన్నారు, పూరేళ్లు చూశారు, మరి ఎర్ర సముద్రం రెండు పాయలు కావటం చూశారు. ఇంతమంది చూసినా వాళ్ళంత విశ్వాసం ఉన్నా ఇతనిలో ఉన్న విశ్వాసం ఎవరిలో ఉండదు. ప్రియ దేవుని బిడ్డలారా, మీరు అన్యులు కావచ్చు, ప్రభువుని ఎరగని వారు కావచ్చు, మొదట దేవుని అధికారానికి లోబడాలి. మన కిందున్న వారిని లేదా పైనున్న వారికి లోబడాలి. మన కిందున్న వారిని మనం ప్రేమించాలి. మూడోది, యోగ్యుని కాదు అన్నాడు. అన్ని చేసి కూడా తనను తగ్గించుకున్నాడు. అది నిజంగా యేసయ్య మెచ్చుకున్నట్లుగా మనము చూస్తూ ఉన్నాం. కనుక ఈ మూడు లక్షణాలు కలిగిన వారుగా మనం కూడా జీవిద్దాం, ప్రార్థన చేద్దాం. సర్వశక్తి కలిగిన తండ్రి, శతాధిపతిలో మూడు విషయాలు ఉన్నాయి. తనకంటే తక్కువ వారు, తనకంటే చిన్నవారు, వారు కులంలో కానీ, మతంలో కానీ, జాతిలో కానీ, రంగులో కానీ, ఆర్థికంగా కానీ, జాబులో కానీ అన్నిటికంటే కూడా తక్కువే అయినా కానీ నిజంగా చక్కగా ప్రేమిస్తున్నాడు. కనుక అందరినీ ప్రేమించగలిగిన మనసును శతాధిపతిలాగా అందరికీ కూడా ఈ ఉదయకాలం ముందు ప్రేమించే మనసు దయచేయమని ప్రార్థిస్తున్నాం. రెండోదిగా అతను అంటాడు, నేను అధికారమునకు లోబడిన వాడిని కనుక మీ అధికారానికి ప్రభువా పైనున్న అధికారులకు ప్రతి ఒక్కరూ కూడా లోబడే ఆ విధేయత చూపించే మనసు దయచేయమని ప్రార్థిస్తున్నాము. మూడోది, అన్ని మంచి కార్యాలు చేసే సంఘంలో, సమాజంలో నేను యోగ్యుడిని కాను అన్నాడు. నిజంగా ఎంత విధేయత కలిగిన వాడుగా అతనున్నాడో, ప్రభువుని ఎరగని వాడే అలా ఉంటే ప్రభువుని ఎరిగిన మేము ఇంకెన్ని మంచి లక్షణాలు కలిగిన వారుగా జీవించాలో ఈ ఉదయం నాతో మాతో మీరు మాట్లాడినందుకే వందనాలు. ప్రభువా, ఈ ప్రార్థనలు ఏకీభిస్తున్న ప్రతి కుటుంబాన్ని, చిన్నల్ని పెద్దల్ని ఆశీర్వదించండి, దీవించండి, ఆరోగ్యాలు ఇవ్వండి. ముందున్న ఎగ్జామ్స్ కొరకు బిడ్డలను సిద్ధపరచండి. అలాగే పెళ్లి రోజులు, అలాగే పుట్టినరోజులు, రక్షణ పొందిన రోజులు చేసుకుంటున్న బిడ్డలందరినీ కూడా దీవిస్తూ ఆశీర్వదిస్తూ మేలు చేయమని యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా.